అంగన్వాడీల సమ్మె రోజు రోజుకు ఉధృతం అవుతుండటంతో జగన్ ప్రభుత్వంలో కలవరం మొదలైంది. దీంతో అంగన్వాడీ సంఘాలను ప్రభుత్వం చర్చలకు పిలిచింది. ఇవాళ సాయంత్రం 5 గంటలకు రాష్ట్ర సచివాలయంలో యూనియన్ సంఘాలతో మంత్రుల కమిటీ చర్చించనుంది. వేతనాల పెంపుపై అంగన్వాడీలు పట్టుబడుతుంటే వేతనాలు పెంపు మినహా మిగతా అంశాలపై చర్చలకు పిలిచింది. దాదాపు 15 రోజుల నుంచి అంగన్వాడీలు సమ్మె చేస్తున్నారు. చర్యల తర్వాత ప్రభుత్వం అంగన్వాడీ సమస్యలపై సానుకూలంగా స్పందిస్తుందో లేదో చూడాలి. అంగన్వాడీల సమ్మె రోజురోజుకు ఉధృతం అవుతుండటంతో జగన్ ప్రభుత్వంలో కలవరం మొదలైంది. దీంతో అంగన్వాడీ సంఘాలను ప్రభుత్వం చర్చలకు పిలిచింది. ఇవాళ సాయంత్రం 5 గంటలకు రాష్ట్ర సచివాలయంలో యూనియన్ సంఘాలతో మంత్రుల కమిటీ చర్చించనుంది. వేతనాల పెంపుపై అంగన్వాడీలు పట్టుబడుతుంటే వేతనాల పెంపు మినహా మిగతా అంశాలపై చర్చలకు పిలిచింది ప్రభుత్వం. దాదాపు 15 రోజుల నుంచి అంగన్వాడీలు సమ్మె చేస్తున్నారు. చర్యల తర్వాత ప్రభుత్వం అంగన్వాడీ సమస్యలపై సానుకూలంగా స్పందిస్తుందో లేదో చూడాలి. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ సాంబశివరావు, డీటెయిల్స్ ఏంటి?
అంగన్వాడీలు గత 15 రోజులుగా తమ న్యాయమైన డిమాండ్లని పరిష్కరించాలంటూ కూడా ఆందోళన చేపట్టినటువంటి విషయం తెలిసిందే. అయితే గత 15 రోజులుగా కూడా వాళ్ళు రిలే నిరాహార దీక్షలు చేయడమే కాకుండా తీవ్ర స్థాయిలో ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. గత కొంతకాలంగా కూడా ఆ ప్రభుత్వాలు ఏదైతే కనీస వేతనాలు చెల్లించట్లేదని చెప్పేసి వాళ్ళ ఆందోళనకు దిగడం జరిగింది. దాంట్లోనే గత ప్రభుత్వం అదేవిధంగా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా వేతనాలు చెల్లించట్లేదని చెప్పేసి కూడా 15 రోజుల నుంచి వాళ్ళు ఆందోళన చేస్తా ఉన్నారు. కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలని చెప్పేసి కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం మరి కొద్దిసేపట్లోనే ప్రభుత్వం ఈ యొక్క మంత్రులు ఒక సమావేశం అయితే ఈ యొక్క అంగన్వాడీ ఆందోళనపై ఒక సమావేశం నిర్వహించుకోనున్నారు. ఆ తర్వాత ఈ యొక్క సమావేశానికి అంగన్వాడీకి సంబంధించినటువంటి యూనియన్ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఈ యొక్క సమావేశానికి హాజరు కావాలని చెప్పేసి కూడా వాళ్ళకి పిలుపునివ్వడం జరిగింది. అయితే ఈ యొక్క సమావేశంలో మాత్రం వాళ్ళు ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం అంగన్వాడీలంతా కూడా కనీస వేతనం పెంచాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో అది మినహా మిగిలిన అంశాలన్నీ కూడా చర్చించుకోవడానికి రావాలని చెప్పేసి ఈ రోజు వాళ్ళు పిలుపుని ఇచ్చారు, మంత్రులు ఆహ్వానించారు. అయితే మరి అంగన్వాడీకి సంబంధించినటువంటి ఎవరైతే పెద్దలు ఉన్నారో మరి వారు వెళ్తారా లేదా అనేది ఇప్పుడు ఒక సస్పెన్స్ గా మారిందని చెప్పుకోవాలి. అయితే అధికార పెద్దలు మాత్రం, ప్రభుత్వ పెద్దలు మాత్రం తప్పనిసరిగా రావాలి, మీకున్నటువంటి న్యాయమైన డిమాండ్లు ఏవైతున్నాయో వాటినన్నింటినీ కూడా మాకు తెలియజేస్తే దాని విధంగా ఏ విధంగా ముందుకెళ్లాలనే అంశంపై చర్చిస్తామని చెప్పేసి ప్రభుత్వం తెలుపుతా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే వాళ్ళ సమస్యగా చాలా వాళ్ళ అంగన్వాడీలకు సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యమైనటువంటి సమస్య మాకు కనీస వేతనమే అని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా కూడా రాష్ట్రం విడిపోయిన తర్వాత గత 10 సంవత్సరాలుగా కూడా ఇప్పటి వరకు ఏ ఒక్క ప్రభుత్వం కానీ మమ్మల్ని పట్టించుకోలేదు. ప్రతిసారి ప్రభుత్వం అంగన్వాడీలకు న్యాయం చేస్తామని చెప్తా ఉన్నారు. అదేవిధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంగన్వాడీలకి కనీస వేతనం చెల్లిస్తానని చెప్పారు. అయినప్పటికీ 4 సంవత్సరాలు ఇప్పటికి ప్రభుత్వం ఫామ్ చేసినా కూడా ఇప్పటి వరకు కనీస అంగన్వాడీలపై దృష్టి పెట్టలేదని కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ రోజు మరి ఈ సమావేశానికి వెళ్తారా లేదా అనేది సాయంత్రం ఈ యొక్క సమావేశం కొనసాగుతుంది. అయితే మరి పిలుపు వచ్చింది. అయితే ఈ సమావేశానికి అంగన్వాడీకి సంబంధించినటువంటి యూనియన్ పెద్దలు వెళ్తారా లేదా అనేది మాత్రం ఇప్పుడు ఒక సస్పెన్స్ గా మారిందని చెప్పుకోరు. వెళ్తే ఒకవేళ అంగన్వాడీ న్యాయమైన డిమాండ్ చేస్తే ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వస్తుందనేది మాత్రం సాయంత్రం వరకు తెలిసే అవకాశం అయితే కనబడతా ఉంది. Pavan.
Right, thank you Sambasivarao. గత కొన్ని రోజులుగా అంగన్వాడీ సిబ్బంది తమ సమస్యలను పరిష్కరించాలంటూ నిరసన చేపట్టారు. అయితే అంగన్వాడీ సిబ్బంది విశాఖ IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ను కలిశారు. తక్షణమే అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలంటూ తమ వినతి పత్రాన్ని మంత్రికి అందజేశారు.
జిల్లా ప్రధాన కార్యదర్శి. మాకు ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే 26,000 కనీస వేతనం ఇవ్వాలి, గ్రాట్యుటీ ఇవ్వాలి, సంక్షేమ పథకాలన్నీ అమలు చేయాలని, తర్వాత మినీ వర్క్లు మెయిన్ వర్కర్గా చేయాలని. మాకు అంటే ఎలక్షన్కి ముందు వచ్చేటప్పుడు ఆయన మాకు వచ్చిన హామీ ఏంటంటే తెలంగాణ కన్నా 1000 రూపాయలు అదనంగా ఇస్తానన్న పెద్ద మనిషి ఈ రోజు మాకు అన్యాయం చేశారు. ఆ మాటలన్నీ మరి ఏం జరిగాయి ఏమైందనేది తెలియదు. 3 సార్లు మమ్మల్ని చర్చలు పిలిచారు, చర్చలు పిలిచి చర్చలు విఫలం చేశారు. దానికి సఫలం మాకు జరగలేదు మాకు. తర్వాత 560 పోస్టులు గ్రేడ్ 2 పోస్టులు 2022లో తీశారు. అది ఇంకా 164 పోస్టులు పెండింగ్ ఉండిపోయి దానికి మా వాళ్ళు చాలామంది ఇప్పుడు 3/4 అంటే 3 ఓటాలు తీసి ఒక ఓటాలాగా వదిలేశారనమాట. అవి ఏంటంటే చాలామంది మా వాళ్ళు ఉండిపోయి ఆవేదన గురయ్యారండి వాళ్ళు. అయితే ముఖ్యంగా డిమాండ్ ఏంటంటే మాకు కనీస వేతనం అంటే ఇప్పుడు ధరలకు అనుగుణంగా మాకు జీతం ఉండాలి. ఏది లేక మాకు ఇచ్చిన 11,500 మా పిల్లలే చూసుకుంటామా, మా పిల్లలు చదివించుకుంటామా, మాకు ఇంటి రెంట్లే కట్టకుండా స్కూల్.